వాతావరణంలోని మార్పుల వలన ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు గోదావరి నదీ ప్రాంతంలో వరద నీరు చేరి ప్రమాద స్థితిలో ప్రవహిస్తున్న సమయంలో రాజమహేంద్రవరం నుండి రుద్రమకోట గ్రామానికి ఒక కుటుంబం కుటుంబ సభ్యులతో కలిసి కారులో ప్రయాణం చేస్తుండగా మేడిపల్లి పంచాయతీ అల్లూరు నగరం గ్రామ వేలేరుపాడు మండలం వద్దకు వచ్చేసరికి కోడిసెల వాగు వద్దకు వచ్చేసరికి వాగులో ప్రవాహానికి కారులో ప్రమాదం సంభవించిన నేపథ్యంలో అల్లూరి నగర ప్రజలు ధైర్య సాహసాలతో కారు ప్రమాదాన్ని గ్రహించి వారి ప్రాణాలను పణంగా పెట్టి కారులో ప్రయాణిస్తున్నటువంటి ఐదుగురు వ్యక్తులను కాపాడిన నేపథ్యంలో ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ధైర్య సాహసాలు ప్రదర్శించిన వారిని ఏలూరు జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో పది మందిని సాలువతో సత్కరించి పదివేల రూపాయలు నగదు బహుమతిని అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రమాద సమయంలో వారి ప్రాణాలను పణంగా పెట్టి ప్రవాహ వేగానికి భయపడకుండా ఎటువంటి సాధనాలు లేని సమయంలో ధైర్య సాహసాలను ప్రదర్శించి ఐదుగురు వ్యక్తులను కాపాడినందుకు ప్రతి ఒక్కరిని అభినందించారు. కారు ప్రమాదంలో గడ్డం సాయి కుమారి జ్యోతి, జగదీష్ కుమార్, కుందన్ కుమార్ వారిని రక్షించిన సందర్భంగా అల్లూరి నగర ప్రజలకు ప్రాణభిక్ష పెట్టినందుకు వారి కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ అదనపు ఎస్పీ అడ్మిన్ ఏఆర్ అదనపు S P admin N S S Shekhar, D C R B inspector M Subbarao, police సిబ్బంది మరియు గడ్డం సాయి కుమారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మన వాళ్ళని పక్క మానవతా దృక్పథంతో కొన్ని కొన్నిసార్లు ధైర్య సాహసాలు ప్రదర్శించి కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మనము పక్కన వాళ్ళకి సహాయం చేస్తే ఇంకొక రోజు మన వాళ్ళకి ఇంకొక రూపంలో మనకు తెలియకుండానే ఆ సహాయం అనేది జరుగుతుంది. ఈ ముఖ్యంగా మీ గ్రామస్తులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళ ఫ్యామిలీ తరఫున ద్వారా కావచ్చు, పోలీస్ తరఫున కావచ్చు, అలాగే మన పోలీస్ కానిస్టేబుల్స్ శ్రీనివాస్, మిగిలిన కుర్రాలు కూడా ధైర్యంగా అంత జనాలందరూ భయపడే టైంలో కూడా మీరు ఆ తాడు సహాయంతో ఏ ఏ రకమైన ఎక్విప్మెంట్ సహాయం కూడా లేకుండా అంత సాహసం చేసి వెళ్ళారు. సో దాని ఉద్దేశం నుంచి మనం ఎన్ఆర్కే ఫౌండేషన్ వాళ్ళ ద్వారా కూడా కొంచెం మనం సహకారం తీసుకొని సహాయపడ పడగలిగే ఎక్విప్మెంట్ మీ గ్రామాల్లో కూడా పెడితే ఇట్లాంటి ఏదైనా ఆపదలు వచ్చినప్పుడు మీరు ఇంకా గొప్పగా పది మందికి సహాయం చేస్తారన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా మనకి life jackets free of cost ఇవ్వడం జరిగింది. ఆ లైఫ్ జాకెట్స్ మీకు కూడా కొంతమందికి డిస్ట్రిబ్యూట్ చేసి ఆ లైఫ్ జాకెట్స్ కూడా మీ మీ గ్రామాల్లో కొన్ని పెట్టుకోవడం చేయండి.
ప్రభావం ఎక్కువైంది సార్. మాది మాది ఎల్లేర్పాడు మండలం అండి, మేడిపల్లి పంచాయతీ, అల్లునగర్ గ్రామం అండి. మా ఊరికి ఆనుకుని కొడిసెల కాలువ ఒకటి ఉందండి. కొడిసెల కాలువ కారు ఒకటి కొట్టుకొచ్చేస్తుందండి. దాని గురించి ఏంటని చూస్తే కారు అండి. మన ఊరు సాయంతో మోగులు అవి తీసుకుని వెళ్ళి రక్షించడానికి వెళ్ళామండి. ఐదుగురిని రక్షించామండి.
పర్లేదండి, హ్యాపీగా ఉంది. పక్కనేమో బాధ అండి, ఊళ్ళో ఇవన్నీ పోనీ అని. అందులోకి మన ఎస్పీ గారు మమ్మల్ని పిలిచి మాకు లైఫ్ జాకెట్లు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్కి. అందరూ ఆ జాకెట్లు ఉంటే మాకు మంచిది అనుకున్నాం సార్.
ఐదుగురు మంది ఐదుగురు మంది దాదాపు సాగు చివరంచుల వరకు వెళ్ళి వెళ్ళినారు. లాస్ట్కు ఒక రెండు మూడు గంటల పాటు అక్కడే ఉన్నారు. మేము లాస్ట్ చివరిన గ్రామస్తులు చెప్పడం వలన మేము మేము తాళ్ళు సాయంతోనే వెళ్ళి వాళ్ళని రక్షించడం జరిగింది కొంతమంది గ్రామస్తులతో. సో ఇది మేము ఇలా చేయడం వల్ల మాకు చాలా తృప్తిగా ఉంది. మమ్మల్ని ఏలూరు జిల్లా పోలీసులు పిలిపించి అలా ఎన్ఆర్కే ఫౌండేషన్ వారితో ఒక యాభై లైఫ్ జాకెట్లు మాకు ఇప్పించి, ఎప్పుడన్నా ఇలాంటి ఇలాంటి విపత్తు జరిగినప్పుడు ఎప్పుడైనా జరిగినప్పుడు మేము ముందుగానే వీటిని ఉపయోగించుకొని మేము వాళ్ళని రక్షించడానికి ముందుగా.
వస్తుంది సార్ ఎప్పుడైనా. అయితే ఈ లోపల వీళ్ళు రాజమండ్రి నుంచి ఈ రుద్రంకోట వెళ్తుంటే కార్లు కొట్టుకు వెళ్ళిపోయిందని కొంతమంది అల్లున్నారు ఫోన్ చేసి చెప్తే మేము కూడా వెళ్ళాం. తాళ్ళ సాయంతో బయటికి లాగాం. ఎస్పీ గారు లైఫ్ జాకెట్లు ఇచ్చాడు మాకు. ఎప్పటికైనా వరద ఉంట ప్రభావం ఉంటుంది సార్. అయితే మాకు.
మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఈరోజు ఎస్పీ ఆఫీస్ గారికి వచ్చారు, ఏలూరు ఎస్పీ ఆఫీస్కి వచ్చారు. సారు మాకు లైఫ్ జాకెట్ ఇచ్చారు. ఇచ్చి ఇంకా నెక్స్ట్ మళ్ళీ వరద వచ్చి వాళ్ళకి కాపాడమని మాకు సార్ చెప్పారు. దానివల్ల ఇంకా చేయగలం సార్ మాకు చెప్పారు.